సింహం ఏ రెండు జంతువులతో ఎప్పుడు పోరాడదో మీకు తెలుసా? ఈ విషయం తెలుసుకున్నాక మీ ఆలోచన ఒక విషయం పట్ల తప్పకుండా మారుతుంది. కాబట్టి వీడియోని పూర్తిగా శ్రద్ధగా చూడండి. అడవి పేరు వినగానే మనకు సింహం గుర్తుకు వస్తుంది. సింహం లేకుండా అడవిని ఊహించడం కూడా కష్టం. అడవిలో సింహం ఒక భయంకరమైన వేటగాడు. దీనికి ఇతర జంతువులన్నీ భయపడతాయి. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, సింహం ఏ జంతువులతో అసలు ఎప్పుడు పోరాడాలనుకోదు, దానితో తలపడటానికి కూడా ప్రయత్నించదు. సింహం అడవిలో ఏ జంతువుతో తలపడాలనుకోదు. అందులో మొదటి జంతువు ఏనుగు. అడవిలో ఏనుగు ఎదురుగా వస్తే సింహం తన దారి మార్చుకుంటుంది. తన బ్యాడ్ లిస్టులో ఉన్న రెండో జంతువు హిప్పో. హిప్పో ఎదురొస్తే సింహం దాని జోలికి వెళ్లడానికి ఇష్టపడదు. కానీ కారణం ఏంటి? చూడండి, ఏనుగు మరియు హిప్పో ఇద్దరిలో ఒక విషయము సామాన్యం, అదే బరువు. అవి రెండూ చాలా బరువుగా ఉంటాయి. పొరపాటున కూడా సింహం వాటి కింద పడితే అది నలిగిపోతుంది. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, మన చుట్టూ కూడా ఏనుగుల్లాంటి, హిప్పోల్లాంటి వ్యక్తులు ఉంటారు. వారి భారీ శరీరాన్ని చూసి మనం కూడా వారితో గొడవ పెట్టుకోము. నిజానికి వారితో గొడవ పెట్టుకుంటే మనం పిరికివాళ్లుగా తేలవచ్చు. కానీ వారి బరువు చూసి మనం వెనుకడుగు వేస్తాం. సింహం కూడా అదే చేస్తుంది. అది ఏనుగులు మరియు హిప్పోలతో పోరాడదు. ఈ సాధారణమైన ప్రశ్న మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి.